నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
ఆర్థిక సంస్కరణల ఆద్యుడు, రాజనీతిజ్ఞుడు, మాజీ ప్రధాని పీవీ నరసింహారావు జయంతి వేడుకలు తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించారు. దేశ ప్రధానిగా పీవీ నరసింహారావు భారతదేశ అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారని కొనియాడారు. ఆయన మన తెలుగువాడు కావడం మనకు గర్వకారణమని గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు.
వెంకటేశాయ. ఈరోజు శ్రీ పివి నరసింహారావు గారి నూట నాలుగవ జయంతి సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో వారి జయంతి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. రాయలసీమ రంగస్థల కళాకారుల యొక్క అధ్యక్షులు గోపీనాథ్ గారు, గుండాల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో చిగోర ఆధ్యాత్మిక సంస్థ మరియు బ్రాహ్మిన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సభ్యులందరూ కలిసి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బహుభాషా కోవిదులుగా, మంచి ఆర్థిక సంస్కరణలకు నా ఆంధ్యుడుగా ఉన్నటువంటి శ్రీ పివి నరసింహారావు గారు చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ వారిచ్చినటువంటి మార్గంలో అందరూ నడిచి దేశ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.